ఇప్పుడు పైకెత్తున్నా.
నారాయణ గారి ఆదేశాల మేరకు ఈరోజు పదహారో డివిజన్ గుర్రాలమడుగు సంఘం ప్రాంతంలో ఈ తుఫాను పరిస్థితుల దృష్ట్యా మేము అనురాధ మేడం గారితో తిరగడం జరిగింది. ప్రతి ఇల్లు పదహారు డివిజన్ గుర్రాలమడుగు సంఘంలో పై కట్ట కానీ కింద కట్ట ప్రతి ఇల్లు తిరిగి వాళ్ళ పరిస్థితులు తెలుసుకొని కురుస్తున్న ఇళ్ళన్నీ మేము ఒక నోటు రాసుకున్నాము. ఆ ఇళ్ళన్నిటికీ రేపు నారాయణ సార్ రాగానే వాళ్ళకి ఏదన్నా లోన్ ద్వారా ఇల్లులు కట్టించే ప్రయత్నం చేస్తాం. నారాయణ సారు రాత్రి ఒక సందేశాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు పంపించారు. తుఫాను పరిస్థితుల దృష్ట్యా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఆయా ప్రాంతాల్లో నిరుపేదలు నివసిస్తున్న ప్రాంతాల్లో మీరు తిరగండి, తిరిగి వాళ్ళకి ఏదైనా అవసరమైతే ప్రభుత్వ సాయం చేస్తామని చెప్పారు. ఈ రోజు ఆ పిలుపు దృష్ట్యా అనురాధ మేడం గారు ఈ రోజు పదహారు డివిజన్కి రావడం జరిగింది. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలు పరిపాలించిన వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ ప్రాంతం మీద ఎటువంటి అభివృద్ధి చేయలేదు. సైడ్ కాలువల్లో సిల్ట్ తీయలేదు, పంట కాలువల్లో పూడికి తీయలేదు. అదేవిధంగా సర్వేపల్లి కాలువ ఐదు సంవత్సరాలు దాని గురించి పట్టించుకోలేదు. ఒక మూడు నెలల క్రితం నారాయణ గారు పదహారు ప్రతి సైడ్ కాలువని సిల్ట్ తీయించడం జరిగింది. అదేవిధంగా ఇటీవల సర్వేపల్లి కాలువ పూడికి తీయించడం జరిగింది. రెండు పంట కాలువలు ఉంటే రెండు పంట కాలువలు పూడికి తీయించడం జరిగింది. ఈ రోజు ఎంత పెద్ద వర్షం వచ్చినా ఎక్కడ కూడా చుక్క నీళ్లు నిలిచే పరిస్థితి లేదు. ముందు చూపుతోటి నారాయణ సారు ఇటువంటి మంచి పని చేశారు. ఈరోజు పదహారు డివిజన్ ప్రజల తరఫున, నెల్లూరు నగర ప్రజల తరఫున నారాయణ సారికి ఇటువంటి మంచి పనులు చేస్తున్న కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
నారాయణ సార్ ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలో ప్రతి డివిజన్లో ఎక్కడెక్కడ లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో పేద ప్రజలు ఏ విధమైన ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ కూడా అడిగి తెలుసుకోమని ఆ డివిజన్ సంబంధించిన కార్పొరేటర్లు, ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, ప్రధాన కార్యదర్శులు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్స్ అందరినీ కూడా వెళ్లి చూడమని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజు పదహారు డివిజన్ లో రెండు వందల ముప్పై ఒకటి బూత్, రెండు వందల ముప్పై, రెండు వందల ఇరవై తొమ్మిది అంటే దాదాపు గుర్రాల మడుగు సంఘం ప్రాంతంలో ఈ డివిజన్ కి సంబంధించిన కార్పొరేటర్ శ్రీకాంత్ గారు, అదేవిధంగా ప్రెసిడెంట్ సాయి గారు, ఇంకా వారి బృందం అంతా కూడా కలిసి ఈ ఇక్కడ చూడడం జరిగింది. మనం అందరం కూడా ఒకటి గమనించాలి, ఎప్పుడు కూడా గుర్రాల మడుగు సంఘం కింద కట్ట మీద ఎప్పుడు వాటర్ ఎప్పుడు నిలబడిపోతుంది. మంచి వర్షం వస్తే నీళ్లు ఆగిపోయి ప్రజలు బయటికి రాలేని పరిస్థితి, ఒక రెండు రోజులు బయటకు రాలేని పరిస్థితి. వాళ్ళకి ఫుడ్ ప్యాకెట్స్ కానివ్వండి, వాళ్ళకి షెల్టర్స్ కానీ ఇవ్వడం జరిగింది. కానీ ఇది ఈ రోజు ఈ తుఫాను హెచ్చరిక జరిగిన తర్వాత ఇంతటి వర్షంలో కూడా ఎక్కడ కూడా నీటి బొట్టు లేదు.
ఎందుకంటే మనం అందరం గమనించాల్సింది, ప్రజలు కూడా గమనించాల్సింది, దాదాపు నాలుగు నెలల క్రితమే ఇక్కడ ఉన్న సైడ్ కాలువల్లో సిల్ట్ తీయడం, అది కూడా పై పైన తీయకుండా లోతుగా తీసి దాన్ని అంతా ఫొటోస్ అప్లోడ్ చేసి ఆ కార్యక్రమం చేయడమే బాగా కాకుండా పంట కాలువల్లో కూడా సిల్ట్ తీయడం, మేజర్ డ్రైన్స్, మైనర్ డ్రైన్స్ అన్నిట్లో కూడా సిల్ట్ తీయబట్టి ఈరోజు నెల్లూరు నగరంలో ఎక్కడ కూడా నీళ్లు ఒక నీటి చుక్క కూడా నిలబడకుండా ప్రజలు సౌకర్యంగా కల్పించే విధంగా ముందస్తు జాగ్రత్తలు నారాయణ సార్ తీసుకోబట్టే ఇంతటి వర్షంలో కూడా ఎక్కడ కూడా నీళ్లు నిలబడలేదు. కాబట్టి సార్ ఆదేశాలు అక్కడి నుంచి అక్కడ ఉన్నా కూడా అక్కడ ఒక పక్క కాకినాడలో తుఫాన్ హెచ్చరికలు ఉన్నా తుఫాన్ నైట్ ఈవినింగ్ లోపల క్రాస్ చేస్తుందన్న దాన్ని ఇన్ఛార్జ్ మంత్రిగా దాన్ని గమనిస్తూ, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను గమనిస్తూ ఇక్కడ మన నెల్లూరు నాది అనే ఒక ఉద్దేశంతో ఆల్రెడీ నిన్న నైటే కాన్ఫరెన్స్ లో అందరినీ కూడా వెళ్లి చూడమని చెప్పడం జరిగింది. అందరు కూడా వెళ్లి ఫొటోస్ కూడా పెడుతున్నారు. ఎక్కడికక్కడ ప్రజలు ఏ విధంగా ఉన్నారో అడిగి తెలుసుకున్నాము. వాళ్ళందరూ కూడా కొన్ని దగ్గర వర్షం కురుస్తుంది ఇళ్లలోకి, వాటిని చెప్పడం జరిగింది. ఆ సంబంధించిన బూత్ కన్వీనర్లను నోట్ చేసి పెట్టుకోమని చెప్పాం. ఎందుకంటే మనకి ఇప్పుడు హౌసింగ్ లోన్ కింద శాంక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి వాటిల్లో పట్టాలు కానివ్వండి, బీఫామ్ పట్టాలు ఉంటాయి, వాటిని కూడా పెట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇవి కూడా సార్ దృష్టికి తీసుకెళ్లి వాటిని కూడా శాంక్షన్ చేసి వాళ్ళకి ఇల్లు కట్టే పరిస్థితిని ఏర్పాటు చేస్తామని చెప్పి మేమందరం కూడా తెలియజేస్తున్నాం. ఏదేమైనా ఇంతటి వర్షంలో ఎవరికైనా ఆల్రెడీ అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది సార్. ఆల్రెడీ ఎక్కడైనా షెల్టర్స్ ఏర్పాటు చేశారు ప్రతి దగ్గర కూడా. ఎందుకంటే పెద్ద వర్షం వచ్చి లేకపోతే వాళ్ళకి ఇల్లు కూలిపోయే పరిస్థితి ఉంటే వాళ్ళు షెల్టర్స్కి వెళ్తున్నారు, కొంతమంది ఇళ్లలోనే ఉన్నారు. అలాంటి ప్లేసెస్ లో కూడా ప్రెసిడెన్సీ వాళ్ళందరూ కూడా వాటర్ వాటర్ కానీ అదే విధంగా ఫుడ్ ప్యాకెట్స్ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. అదే విధంగా సార్ కూడా ఎప్పటికప్పుడు దీన్ని మానిటర్ చేసుకుంటూ ఎక్కడ అవసరం ఉన్నదోట అక్కడికి వాళ్ళ హెల్ప్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఏదేమైనా నగరంలో ఎక్కడ ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్ గా సార్ దృష్టికి వెళ్తుంది. సార్ కూడా దాన్ని ఇమీడియట్ గా మానిటర్ చేసి అక్కడ కావాల్సిన అవసరాలు కూడా ఏర్పాటు చేస్తారు. కొంతమందికి పట్టాలు కూడా అడిగి ఉన్నారు నగరంలో, అవి కూడా ఇస్తామని చెప్పి నారాయణ సార్ చెప్పడం జరిగింది. సో ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఈ రోజు నైట్ దాకా ఈ వర్షం ఇలానే ఉంటుంది కాబట్టి ఎవరికి ఏ అవసరం ఉన్నా ఈ డివిజన్ కి సంబంధించి కార్పొరేటర్ శ్రీకాంత్ గారికి, ప్రెసిడెంట్ సాయి గారికి తెలియపరచవలసిందిగా, ఆ సంబంధించిన బూత్ కన్వీనర్ అందరూ కూడా ఆ విషయాన్ని ఇమీడియట్ గా తెలియపరచవలసిందిగా కోరుతున్నాం. ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండండి, బయటికి రాకుండా ఇక్కడ ఇక్కడ కరెంట్ పోల్స్ కానీ ఇలాంటివన్నీ కూడా తాకకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పి మరొక్కసారి ప్రజలందరినీ కోరుకుంటున్నాం.
నెల్లూరులో ఎక్కువగా పడుతున్నాయి. ఇవే కాకుండా మరలా కొత్తగా తుఫాను ప్రారంభమైంది. దానివల్ల ప్రజలు ఇబ్బంది పడకుండా మన మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు మీరు ప్రతి కార్యకర్త ప్రతి ఇంటికి వెళ్ళండి, వాళ్ళకి జాగ్రత్తలు చెప్పండి, వాళ్ళకి ఏమాత్రం ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఎక్కడైతే వసతులు ఏర్పరిచారో అక్కడికి వాళ్ళని షిఫ్ట్ చేసే విధంగా చూడండి, వాళ్ళకి భోజన సదుపాయాలు ఏది కావాలన్నా చూడమని చెప్పారు. మనం మన మంత్రి పొంగూరు నారాయణ గారి సూచనల మేరకు ఇక్కడ కట్ట మీద, పెన్నా నది ఒడ్డున కట్ట మీద ఈ కింద ఎస్టీకి సంబంధించిన ఇల్లులు ఉన్నాయి. గతంలో వర్షాలలో కూడా నారాయణ సారు పట్టలేయటం జరిగింది ఆ పూరిళ్ళకి. తర్వాత భోజన సదుపాయాలు కూడా ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి కూడా మనం సమకూర్చడం జరిగింది. ఈ రోజు అధికార పక్షంలో ఉండి మరలా ఉద్యోగస్తులకి వాళ్ళకి చెప్పి వదిలేయకుండా నారాయణ సారు మమ్మల్ని అందరినీ కూడా మీరు ప్రతి ఇంటికి పోయి పర్యవేక్షించండి, వాళ్ళకి ఏమాత్రం ఇబ్బందులున్నా మీరు తెలియపరచండి అని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా పంపిస్తున్నారు. ఇక్కడి నుంచి బుజ్జమ్మ ఈ పినాకిని పార్క్ ఒడ్డున బుజ్జమ్మ రేవు వరకు ఎవరైనా సరే ఇళ్లల్లో అక్కడికి నీళ్లు వచ్చి ఇబ్బందులు పడుతుంటే వెంటనే పిఎంఆర్ స్కూల్లోకి షిఫ్ట్ చేయాల్సిందిగా ఆదేశించడం అయింది. అలాగే సచివాలయ సిబ్బంది కానీ గవర్నమెంట్ మున్సిపాలిటీ కమిషనర్ గారు కానీ అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు సూచిస్తున్నారు. అక్కడి నుంచి మరలా ఆ రెండు కుళాయిలు రెండు కుళాయిల కాడ నుంచి జయలలిత నగరు, జయలలిత నుంచి పొర్లుకట్ట, ఆ పుట్ట పుట్ట దగ్గర ఇక్కడుండే వాళ్ళందరూ కూడా అక్కడ మోడల్ హై స్కూల్కి రావాల్సిందిగా విజ్ఞప్తి చేయటమైంది. ఏ మాత్రం కూడా అజాగ్రత్త చేయకుండా అప్రమత్తంగా ఉండి పెన్నా నదిలోకి నీళ్లు వస్తే కార్యకర్తలు అందరూ కలిసి వాళ్ళకి తోడు నీడుగా ఉండాలని చెప్పి మన పొంగూరు నారాయణ గారు చెప్తున్నారు. ఆయన ఆజ్ఞకి అనుసరించి నారాయణ సార్ కార్యకర్తలుగా మేమందరం కూడా ప్రజల్లోకి వచ్చి ఇంటింటికి తిరిగి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి నెల్లూరులో ఎక్కడైతే ముంపు ప్రాంతం ఉందో, లోతట్టు ప్రాంతం ఉందో ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలని గవర్నమెంట్ సమకూర్చిన సదుపాయాలు ఉంచిన అలాంటి ప్లేసులకి వెళ్ళాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you. నమస్కారం. రాబోయే తుఫానుకి ముందు జాగ్రత్త చర్యలుగా నలభై తొమ్మిది యాభై డివిజన్లో నాయకులు, కార్యకర్తలు అందరం కానీ మహిళలము ప్రతి ఇంటికి ఇక్కడ పెన్నా నది ఒడ్డున ఉండే ప్రతి లైన్ లైన్ పొట్టే పొట్టేపాలెం రోడ్డు దాకా అందరం కానీ ఇల్లు తిరిగి అప్రమత్తంగా ఉండాలని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ రంగనాయకులపేట ఈ పొల్లికట్ట బుజ్జమ్మ రేవు దాకా ఉండే ప్రజలందరూ కానీ ఏ మాత్రం కొంచెం నీరు వచ్చినా కానీ అలక్ష్యం చేయకుండా ఇక్కడ పిఎంఆర్ స్కూల్లో వసతి కల్పించడం జరిగింది. అదేవిధంగా బుజ్జమ్మ రేవులో ఉండేవాళ్ళు, ఆ పైన ఆ పక్క ఉండేవాళ్ళు కూడా పిఎంఆర్ స్కూల్లోకి, తర్వాత రెండు కుళాయిలు, తర్వాత ఈదగా, తర్వాత జయలలిత నగరు ఈ అంచున ఉండే వాళ్ళందరూ కూడా మోడల్ హై స్కూల్ గుంటబడిలో వసతులు కల్పించడం జరిగింది.
ఆల్రెడీ సచివాలయం స్టాఫ్ ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి అప్రమత్తం చేయటం జరిగింది. అలాగే నాయకుడు ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రతి ఇంటికి నిన్నటి నుంచి కానీ నారాయణ గారి సూచనల మేరకు ఇంటింటికి వెళ్ళి మేమున్నామని భరోసా ఇస్తూ, మీరేమాత్రం నీటి ఉధృత పెరిగితే లేట్ చేయకుండా కానీ ఎక్కడైతే మీకు సమకూర్చారో అక్కడికి రావాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా నెల్లూరులో లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రతి ఒక్క ప్రజానీకానికి కూడా ఒక విన్నపం, కొంచెం నీళ్లు ఉధృత పెరిగినా కూడా పెన్నా నది ఒడ్డున ఉండే వాళ్ళందరూ కూడా సురక్షితంగా ప్రదేశాలకు రావాలని చెప్పేసి నెల్లూరు మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా మీకు విన్నవించుకోవటం జరుగుతుంది. Thank you.
Montha తుఫాన్ సందర్భంగా ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండడం జరుగుతుంది. అలాగే ప్రజలను కూడా అప్రమత్తంగా ఉండమని ప్రతి సోషల్ మీడియాలో గానీ, అలాగే న్యూస్ ఛానల్స్ లో గానీ, పేపర్లో గానీ ప్రతి ఒక్కరికి కూడా తెలిసేలాగా చెప్పడం జరుగుతుంది. అలాగే మన నెల్లూరు నగర ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారు, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు పట్టణాభివృద్ధి శాఖ మరియు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది జరిగినా కూడా, ఎందుకంటే ఇదంతా కూడా పరివాహక ప్రాంతం, ఇదంతా కూడా పెన్నా నది తీరం, ఇదంతా కూడా మనం ఇప్పుడు పెన్నా నది తీరం ఒడ్డున ఇక్కడ ఉన్నాం కాబట్టి మనం ఇక్కడ ఎవరికి ఇక్కడ రాజీవ్ గాంధీ కాలనీ ఉంది, దీన్ దయాళ్ నగర్ ఉంది, అలాగే వైకుంఠపురం ఉంది, అలాగే ఇక్కడ అంటే కొద్దిగా వాటర్ వచ్చే ఏరియా కాబట్టి ఇదంతా కూడా వీళ్ళందరూ కూడా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండడం అని ఉండమని చెప్పి ఇక్కడ నాలుగో డివిజన్ అధ్యక్షులు నారాయణ రెడ్డి గారు, అలాగే మాలేద్రి గారు, మణి గారు, ఇక్కడున్న షఫీ గారు, అలాగే సుబ్రతం గారు, నాగమణి గారు, షాబీరా గారు, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ స్థానికులు కూడా వివరించడం జరిగింది. మీకు ఏ మాత్రం ఏ ఇబ్బంది వచ్చినా కూడా తక్షణం మాకు ఫోన్ చేయండి, లేదంటే అధికారులకి వన్ వన్ టూ కు ఫోన్ చేయండి, లేదంటే ఏ అధికారున్నా కూడా మీకు సచివాలయం సిబ్బంది దగ్గరలో ఉన్నారు వాళ్ళకి చేసినా కూడా మీకు ఏమైతే ఏర్పాట్లు కావాలో అవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తారు. మీకు వాటర్ గాని మీ ఇళ్లలో గానీ వచ్చేటట్టు గానీ కొద్దిగా ముందుగా గానీ మాకు తెలియపరిస్తే వాటికి తక్షణ చర్యలు, అంటే మీకు ఏదన్నా ఇబ్బంది అయ్యే ఏదైనా సామాన్లు పట్టడం కానీ, లేదా సామాన్లు అక్కడి నుంచి స్ప్లిట్ చేయడం కానీ, లేదంటే మిమ్మల్ని సురక్షిత ప్రాంతాలకి చేర్చేదానికి ఏర్పాట్లు కూడా ప్రభుత్వం ఈ రోజు తీసుకుంది ఖచ్చితంగా కూడా. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగులో హుదూద్ తుఫాన్నే ఎదుర్కొన్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు మనకి నిజంగా బిల్డింగ్స్ కూడా ఏమీ లేవు, కేవలం బస్సులో ఉండి కూడా ఆయన అప్పుడు పొంగూరు నారాయణ గారు కూడా నారాయణ చంద్రబాబు నాయుడు గారు పక్కనే ఉన్నారు, బస్సులో ఉండి వీళ్ళిద్దరూ హుదూద్ తుఫాన్ ని జయించి బయటకు వచ్చారు. ఎందుకంటే అక్కడ కనీసం పదిహేను ఇరవై రోజులు కరెంట్ లేకుండా ఉండేది. అటువంటిది ఒకటి రెండు రోజుల్లోనే కరెంటు సమస్య కూడా లేకుండా, పోల్స్ అన్ని పడిపోయినా కూడా కరెంటు సమస్య లేకుండా అక్కడే ఉండి చంద్రబాబు నాయుడు గారు అక్కడే ఎవరికి ప్రజలకు ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా కూడా చేయడం జరిగింది. దాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇప్పుడు కూడా అటువంటిది ఏదైనా వస్తుందని చెప్పి ముందుగానే all collectors, all J Cs, all departments, అంటే ఆర్అండ్బి వాళ్ళు కావచ్చు, మున్సిపాలిటీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే, తెలుగు గంగా ప్రాజెక్ట్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ప్రతి ఒక్కరిని కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ఈ రోజు విఆర్ఓ దగ్గర నుంచి, సచివాలయ స్టాఫ్ దగ్గర నుంచి, ఎవరైనా ఉన్న ప్రతి ఒక్క చిన్న ఉద్యోగి దగ్గర నుంచి వాళ్ళందరికీ కూడా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఎటువంటి నష్టం కలగకుండా ఉండాలని చెప్పి ఈ రోజు ప్రభుత్వం చర్యలన్నీ తీసుకుంటుంది. కాబట్టి ప్రజలు కూడా ధైర్యంగా ఉండండి. మీకు ఏదైనా ఇబ్బంది వస్తే మాలాంటి వాళ్ళకి ఫోన్ చేయండి, లేదంటే మీకు గవర్నమెంట్ నుంచి వన్ వన్ టూ నెంబర్లు ఉన్నాయి, కొన్ని నెంబర్స్ ఇచ్చున్నారు. మీకు అన్ని ఎప్పటికప్పుడు వాట్సాప్ లో, ఎప్పటికప్పుడు వార్తల్లో కూడా ప్రతి ఒక్కటి కూడా చెప్పడం జరుగుతుంది. మీరందరూ దయచేసి మీరెవరు అధైర్యపడకుండా, ఇవన్నీ ఏంటంటే ఆ, క్రమేణా వచ్చే ఈ తుఫాన్లకి మనం ఏం చేయలేం కాబట్టి ఇది కాలం నిర్ణయిస్తుంది. కాబట్టి మనం నిజంగా మనం అప్రమత్తంగా ఉంటాం, మనకి ఎటువంటి హాని అయితే జరగదు. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం చాలా యాక్టివ్ గా ఉంది కాబట్టి, మనం మంచి ప్రభుత్వాన్ని కోరుకున్నాం కాబట్టి ఈ రోజు మనందరం ధైర్యంగా ఉండొచ్చు. కాబట్టి మీరందరూ కూడా తగిన జాగ్రత్తలన్నీ తీసుకొని, ఎందుకంటే వీలైనంత వరకు ఈ వానల్లో బయటికి రాకుండా ఉండేదానికి మీరు అందరూ కూడా ప్రయత్నించండి. ప్రజలందరూ కూడా మీరందరూ ఇంట్లో సురక్షితంగా ఉండేటట్టు ఉండండి. మీకు కావాల్సిన కూరగాయలు అవి కూడా ఏదైనా వానగైనా తగ్గినప్పుడు ఆ టైంలో తెచ్చుకోండి. మీకు కావాల్సిన సరుకులు బియ్యం గానీ ఏదైనా అవి ఏమైనా ఉన్నా కూడా ఎప్పటికప్పుడు ఏదైనా కొద్దిగా వాన తెరపించినప్పుడు ఇల్లు అన్ని తెచ్చి రెడీగా పెట్టుకోండి. అన్ని కూడా మీ గ్యాస్ గానీ అన్ని కూడా ఈ రోజు అన్ని ఉన్నాయి. ఈ రోజు కట్లు పొట్టుల కట్లు పొయ్యిలో ఎవరు వండట్లేదు. ప్రతి ఒక్కరు కూడా గ్యాస్ సిలిండర్స్ ఉన్నాయి కాబట్టి మీరు టైంకి అంత తిని హ్యాపీగా ఉండండి. మీకు ఏదైనా ఇబ్బంది అని వస్తే ఖచ్చితంగా అధికారులకు తెలియపరచండి, లేదా మాకు నాయకులకు తెలియపరచండి. మీకు షెల్టర్స్ కూడా ఆల్రెడీ కూడా అన్ని కూడా గవర్నమెంట్ షెల్టర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. ముఖ్యంగా నెల్లూరు నగరంలో పొంగూరు నారాయణ గారు ప్రత్యేక శ్రద్ధతో ఇప్పుడు కూడా ఒక రెండు నిమిషాల ముందు కూడా కాన్ఫరెన్స్ తీసుకొని ప్రతి అరగంటకి గంటకి ఒకసారి కాన్ఫరెన్స్ తీసుకొని నాయకులందరికీ మా అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చూడమని చెప్పి కూడా జరుగుతుంది. కాబట్టి నిజంగా కూడా once of once of all Ponguru Narayana గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చిన దానికి ఇది ఒక కృతజ్ఞతగా ప్రజలకి, నా ప్రజలకి, నెల్లూరు నగరంలో నాకు ఓట్లేసిన ప్రజలకు గానీ అటు రాష్ట్ర ప్రజలకు కూడా ఏమీ జరగకూడదని చెప్పి ఆయన ఎంతో ఈరోజు పాకులాడుతున్నాడు. నిజంగా కూడా మా అందరిని కూడా ఇప్పుడు పంపించడం జరిగింది. నిజంగా ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండమని చెప్పి మా ద్వారా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా ప్రజలందరూ ధైర్యంగా ఉండండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేవు, మీకు ఎటువంటి ఇబ్బంది రాదని చెప్పి మేము కూడా ధైర్యాన్ని ఇస్తున్నాం. మీకు మేము తోడుగా ఉంటాం, మా ప్రాణాలు కూడా అర్పిస్తాం అవసరం అయితే ఖచ్చితంగా.
మీ అందరూ నెల్లూరు నగరంలో ఏ డివిజన్ లో అయినా కూడా ప్రతి ఒక్కరికి కూడా నేను అందుబాటులో ఉంటాను. ఇక్కడ నాలుగో డివిజన్ కు సంబంధించిన నాయకులు అందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ డివిజన్లకు సంబంధించి ఏ డివిజన్ కు సంబంధించి ఆ డివిజన్ కు సంబంధించిన నాయకులందరూ కూడా అందుబాటులో ఉంటారు ఖచ్చితంగా కూడా. బూత్ కన్వీనర్లు, బిఎల్ఏలు, అలాగే యూనిట్ ఇన్ఛార్జీలు, కో యూనిట్ ఇన్ఛార్జీలు, అలాగే క్లస్టర్లు ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉంటారు మీకు. కాబట్టి దయచేసి మీరు ఎవరు కూడా అధైర్యపడవద్దు, ధైర్యంగా మనం ఎదుర్కొందాం. ఈ తుఫాన్ నాకు తెలిసి ఆ అయ్యప్ప దయ వల్ల నెల్లూరు నగరానికి అయితే ఏమి కాదని చెప్పి నేను ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం. మన నెల్లూరు జిల్లాలో మెంతా తుఫాను ప్రభావం ఉన్నదని చెప్పి మన కలెక్టర్ గారు గాని, మా ప్రీతమ నేత, మా దైవ స్వరూపులైన పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు మేము మూలాపేటలోని ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఏదైతే మూలాపేటలో లేవు గాని అయినా గాని ఇక్కడ ఈ డెబ్బై తొమ్మిదిలో పాముల మాన్యం అనే ప్రదేశంలో ఈరోజు నేను గాని, మా సీనియర్ నాయకులు దయాలన్న, అదే అధ్యక్షుడు మనోహర్, వైస్ ప్రెసిడెంట్ మురళీమోహన్ గారు ఇక్కడ అందరితో మాట్లాడి మీకు ఏమైనా ఇబ్బంది అయితే వెంటనే మాకు కాల్ చేయండి, మేము వచ్చి వెంటనే మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పి చెప్పాము. గతంలో మొన్న వచ్చిన తుఫాన్లో కూడా ఇక్కడ ఇబ్బంది ఏమి జరగలేదు. కాకపోతే ఇక్కడ ఎక్కువ రేకులు ఇల్లు గల వాళ్ళు ఉన్నారు. ఈ తుఫాను కారణంగా ఏమవుతుందంటే ఆ రేకుల ఇళ్లలో ఆ ఒక్క సన్న సందుల్లో ఇంచి నీళ్లు కొర నీళ్లు కారడం జరుగుతుంది. అది కూడా మేము చెప్పామమ్మా, ఈసారి మీకు కానిటువంటి సమస్య ఉంటే మీకు పట్ట ఇచ్చి మీ రేకుల్ని పూర్తిగా కప్పేస్తాము, ఆ సమస్య కూడా మీకు ఏమి ఉండదు అని చెప్పాము. వాళ్ళకి ధైర్యంగా చెప్పాము. నేను ఒకటే చెప్తున్నాను, ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీ యొక్క ఏరియాల్లో తిరగండి, తిరిగి ప్రజల్ని పలకరించండి, వాళ్ళకి పలకరియడమే కాదు వాళ్ళకి ధైర్యం చెప్పండి అని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ముంతా తుఫాన్ అధికారులు ఇచ్చిన సూచన మేరకు ప్రజల్ని అప్రమత్తంగా ఉండాలని మేము సూచనలు ఇచ్చాం. ఈరోజు ముఖ్యంగా ఈ తుఫాన్ కారణంగా ప్రతి ఒక్కరు ప్రజలు వాళ్ళకి ఏమేమి నిత్యావసర వస్తువులు, మెడిసిన్స్ కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఏదైనా ప్రతి ఒక్కటి ముందుగానే సమకూర్చుకోవడం మంచిది. వీలైన కొద్దీ ప్రయాణాలని నిలిపివేయడం చాలా మంచిది. ముఖ్యంగా పిల్లలు, పెద్దలు ఈ తుఫాన్కి బయటికి పోకుండా వాళ్ళని జాగ్రత్త చేసుకోవడం, ముఖ్యంగా వీలైన కొద్ది నీటికి దూరంగా ఉండడం ఇంకా మంచిది. మీకు ఎప్పటికీ మీకు ఏం అవసరం వచ్చినా నారాయణ సార్ టీము కార్యకర్తలు మీకు అందుబాటులో ఉంటారు.
అందరికీ నమస్కారం. నా పేరు కొండా ప్రవీణ్ శంకర్. నేను తెలుగుదేశం పార్టీ ఆరో డివిజన్కి అధ్యక్షుడిగా ఉన్నాను. ఇప్పుడు మనకు సోషల్ మీడియాలో కానీ అలాగే వార్తల్లో కానీ మన ముందా తుఫాన్ అనేది ఒకటి మనకి వచ్చి ఉన్నది. ఈ నాలుగు రోజులు ప్రజలు ఎవరూ కూడా ఇళ్లలో నుంచి బయటకు రావద్దు. ఎందుకంటే తుఫాన్లో మనం అనేక రకాలు చూసి ఉన్నాం. కరెంటు స్తంభాలు పడిపోవడాలు, చెట్లు పడిపోవడాలు, రోడ్లు కట్ అయిపోవడాలు, అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. అందుకని ప్రజలు అందరూ కూడా ఇళ్లలోనే ఉండి సురక్షితంగా ఉండండి. ఇళ్లలో మనకు కావాల్సిన అన్ని నిత్యావసర వస్తువులు కూడా పిల్లలకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, అలాగే మన పక్షులకు, జంతువులకు అన్నీ ఉంటాయి ఇళ్లలో. వాటన్నిటికీ కూడా కావాల్సిన వస్తువులన్నీ ఏర్పరచుకోండి. ఏదైనా అవసరమైతే తప్ప బయటికి రానే వద్దు. ప్రయాణాలు కూడా ప్రతి ఒక్కరూ నాలుగు రోజులు పోకుండా ఆపుకోండి. మీ కుటుంబాన్ని మీరు దగ్గరుండి అన్నీ చూసుకోండి. అలా ఏదైనా ఇబ్బంది వస్తే మనకి గవర్నమెంట్ వారు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చి ఉన్నారు. అలాగే మీకు ఏదైనా ఇబ్బంది వస్తే ఆరో డివిజన్లో నాకు కానీ మా సెక్రటరీకి కానీ ఎవరికైనా ఫోన్ చేసి చెప్పిన యెడల మీకు మేము వెంటనే మీకు అందుబాటులో ఉంటాము. నా phone number nine two four six four three nine double three five. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఇళ్లలో కరెంటు పోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని ప్రతి ఒక్కరు కూడా లాంతర్లు కానివ్వండి, అలాగే క్యాండిల్స్ కానివ్వండి, లేకపోతే టార్చ్ లైట్ కానివ్వండి, వాటికి కావాల్సిన కిరోసిన్ కానివ్వండి, బ్యాటరీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏర్పరచుకోండి. అలాగే నిత్యావసర వస్తువులు కూడా ఇళ్లలో ఈ నాలుగు రోజులకి కూరగాయలు, పళ్ళ పండ్లు ఇలాంటివన్నీ కూడా సమకూర్చుకోండి. బేకరీస్ నుండి పిల్లలకి ఏదైనా కావాల్సిన కూడా ఏర్పాటు చేసుకోండి. ప్రతి ఒక్కరూ సురక్షితంగా ఉండి గవర్నమెంట్ వారు చెప్పిన ప్రకారము తగు సూచనలు తీసుకుంటూ ముందుకు పోవాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. అలాగే నదులు, సముద్రాల దగ్గరికి పోవడాలు ఇవన్నీ కూడా దయవుంచి ఎవరూ చేయవద్దు. చేసిన యెడల చాలా ఇబ్బందులు పడతారు. మీ కుటుంబాన్ని మీరు రక్షించుకుంటూ ప్రజలకు అందరూ అవసరమైన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే అది కాక అనేక సేవా సంస్థలు కూడా ఈ సమయాల్లో ఎన్నో సేవలు అందిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ ఏదైనా అవసరమైతే మాకు కాల్ చేసిన యెడల మేము మీకు అందుబాటులో ఉంటాము. నమస్తే.
నమస్కారం. నెల్లూరు నగరంలోని వెంకటేశ్వరపురంలో ప్రస్తుతం ఈరోజు మనందరం ఇక్కడ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరించినట్టు రానున్న నలభై ఎనిమిది గంటలు లేదా నాలుగు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు మోంతా రూపంలో ఈరోజు రావడం జరుగుతూ ఉంది. జిల్లా అధికారులు ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ప్రజలు ఏదైతే అధికారులు సూచించినటువంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా, ఖచ్చితంగా పాటించాల్సిందిగా కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ తుఫాను వల్ల కూడా ఈ ప్రాంతంలో కూడా కొన్ని వరదలు కూడా రావచ్చు. చూస్తున్నాం మనం రెండు వేల ఇరవై ఒకటి కానీ రెండు వేల పదిహేను కానీ చాలా రోజులుగా రెండు మూడు సంవత్సరాల వరదలు కూడా ఇక్కడ వస్తూ ఉంటాయి. అందుకనుగుణంగా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా ప్రమాదాలు కాకుండా వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి.
వర్షం కురిసేటప్పుడు ఏదైతే ఎలక్ట్రికల్ వస్తువులు ఏదైనా కూడా నీళ్లు దాంట్లో ఉన్నా కూడా జాగ్రత్తగా ఉండడం, రానున్న నాలుగు రోజులు కూడా ఇంటి నుంచి బయటికి రాకుండా ముందస్తుగా ఇంటి సామాగ్రి కానీ లేదా తినే వస్తువులు కానీ ఏదైతే కూడా జాగ్రత్తగా సమకూర్చడం కానీ, తుఫాను వల్ల నిర్లక్ష్యం కాకుండా నిర్లక్ష్యం చేయకుండా ఎవరు కూడా జాగ్రత్తగా ఇంట్లోనే ఉండడం, పిల్లల్ని తీర ప్రాంతాలకు కానీ సముద్రానికి కానీ పంపించకుండా జాగ్రత్తలు తీసుకోవడం కానీ, దాంతోపాటు వర్షం పడుతుంది, పిల్లలు కూడా ఇప్పుడు స్కూల్లో సెలవులు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నదుల్లోకి వెళ్ళి లేదా కాలువలోకి వెళ్ళి ఈతలు కొట్టాలని చాలామంది పిల్లలు ప్రయత్నిస్తుంటారు. తల్లిదండ్రులు వాటన్నింటిని కూడా గమనిస్తూ పిల్లల్ని కూడా క్షేమంగా ఇంట్లో ఉంచుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదేమైనా కూడా అధికారులు చెప్పిన ప్రకారం మనందరూ కూడా తూతా చెప్పకుండా ప్రతి ఒక్క అంశాన్ని ఫాలో అయ్యేసి జాగ్రత్త పాటించాల్సిందిగా కోరుకుంటూ యాభై మూడు యాభై నాలుగు డివిజన్ ప్రజల తరపున కూడా మేమందరం కూడా కోరుకునేది ఒకటే, ఈ వర్షాలు ఈ వరదల తాకిడికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా నెల్లూరు నగరంలోనే కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఫోన్ నెంబర్ ఏర్పాటు చేస్తున్నారు. ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఏ ఆపద వచ్చినా కూడా కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి తెలియపరుస్తారని కోరుకుంటూ, ఏదైనా అవకాశం ఉన్నా మాకు తెలియపరిస్తే మేము కూడా నాయకులకు కానీ అధికారులకు తెలియపరుస్తామని సెలవు తీసుకుంటాము. అందరికీ నమస్కారం. నిన్నటి నుంచి కురుస్తున్నటువంటి భారీ నుంచి అతి భారీ వర్షాలు మోంతా రూపంలో ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే నెల్లూరు నగరంలోని వెంకటేశ్వరపురం భగత్ సింగ్ కాలనీలో ఈరోజు మనం ఇక్కడ అందరూ కూడా స్థానిక ప్రజలతోటి వాళ్ళ యొక్క ఇబ్బందిని వాళ్ళకి ఇక్కడ అవసరాలను గుర్తించి ఈరోజు నారాయణ సార్ మంత్రివర్యులు పంపిస్తే ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం మనం కటిక పేదరికంలో ఉన్నటువంటి భగత్ సింగ్ కాలనీలో చాలామంది ఈరోజు పూరి గుడిసెలతోటే చాలా జీవనం సాగిస్తూ ఉన్నారు. ఈరోజు చిన్నపాటి వర్షానికే లోపల ఉరుస్తా నీళ్లు కురుస్తూ ఉన్నాయి. అటువంటిది ఈరోజు ఈ భారీ వర్షాలకి గాలి గాలులు పెద్ద పెద్ద గాలులకి పైకప్పులు కూడా లేచిపోతూ ఉన్నాయి. నారాయణ సార్ గారు ఇక్కడ సమస్యలను తెలుసుకొని నిరంతరం కష్టపడతా ఉన్నారు. ఎప్పటి నుంచో భగత్ సింగ్ కాలనీ ఏర్పడినా కూడా వాళ్ళకు అనుగుణంగా రెండు నెలల క్రితం పట్టాలు కూడా మంజూరు చేయడం జరిగింది. వాళ్ళు హౌసింగ్ స్కీమ్ కూడా పెట్టుకుని ఇల్లు కట్టుకోవచ్చు. దాంతోపాటు కూడా వాళ్ళకి ఇబ్బంది అయితే ఈ రెండు రోజులు కానీ రాబోయే నాలుగు రోజులు కూడా వెంకటేశ్వరంలోని హై స్కూల్లో వర్షాల కారణంగా వసతి భోజనం కానీ వాళ్ళకు ఉండేదానికి కానీ ప్రతి ఒక్కరికి ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ప్రజలందరూ కూడా ఇబ్బంది అన్న అనుకున్నందరూ కూడా అక్కడ భగత్ సింగ్ కాలనీ లేదా వెంకటేశ్వర హై స్కూల్లో వసతి ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా అక్కడ రావాల్సింది కోరుకుంటా ఉన్నాం. ఏ పాటి అవసరమైనా చిన్నదైనా పెద్దదైనా మా అందరి దృష్టి తీసుకొస్తే మేము నారాయణ సార్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యను పరిష్కరిస్తాం. ప్రస్తుతం భగత్ సింగ్ కాలనీలో రెండు మూడు పూరి గుడిసెలు చేసిన చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. వీళ్ళ దీనస్థితి చూస్తుంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. వీళ్ళందరూ కూడా రేపు నారాయణ సార్ దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళకి కూడా ఏదైనా చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పి వాళ్ళకి ఏదైనా చేస్తాం, న్యాయం చేస్తామని చెప్పేసి వాళ్ళకి కూడా తెలియపరుచుకుంటా ఉన్నాం. భగత్ సింగ్ కాలనీలో సుమారు ఏడు వందల నుంచి ఎనిమిది వందల ఇల్లులు ఉన్నాయి. వాళ్ళందరికీ తెలియపరుస్తున్నాం. ఈ రెండు మూడు రోజుల్లో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వరదలు కూడా అని చెప్తా ఉన్నారు. వరదల తాకిడికి మీరందరూ కూడా మనం రెండు వేల ఇరవై ఒకటి కానీ పదిహేను కానీ చూసాం, చాలా ఇబ్బందులు పడ్డాం. ఎవరికైతే ఇల్లుల నుంచి నీళ్లు వస్తాయనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా వెంకటేశ్వరంలో ఏర్పాటు చేసినటువంటి వసతి గృహంలోకి వచ్చి ఇక్కడ ఉండాల్సిందిగా కోరుకుంటున్నాం.
రాష్ట్ర ప్రభుత్వ సూచనల మేరకు నెల్లూరులో మెంతే తుఫాన్ ప్రభావిత ప్రాంతాలైనటువంటి నలభై తొమ్మిది యాభై డివిజన్లలో ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటరు మరియు కా క్లస్టర్ ఇన్ఛార్జీలు, ప్రెసిడెంట్లు, బూత్ కన్వీనర్లు, బూత్ ఇన్ఛార్జీలు, కో కన్వీనర్లు మరియు మీ కోఆర్డినేటర్సు మరియు మహిళా అధ్యక్షురాలు రేవతి గారు, అదేవిధంగా మహిళా కార్యకర్తలు అందరం కలిసి ఇరవై ఎనిమిదో బూతు మరియు నలభై ఎనిమిదో బూతు జయలలిత నగరు, మళ్ళా పాత పెద్ద ఆసుపత్రి వెనక పుట్ట పుట్ట ఏరియా, ఈ పొల్లుకట్ట ప్రాంతము, ఈ ప్రాంతాల్లో అంతా ముంపు ప్రాంతాలు. ఇది నలభై తొమ్మిది యాభై ఏడు డివిజన్లకు సంబంధించింది. ఈ ఈ డివిజన్లో ఉన్నటువంటి ముంపు ప్రాంతాల్లో కార్యకర్తలందరూ మూకుమ్మడిగా ప్రతి చోటకి వెళ్ళి ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరిని అప్రమత్తం చేయడం జరిగింది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది జరిగినా కానీ ఇక్కడ ఇరవై ఈ సంతపేట ఏరియాలో పిఎంఆర్ స్కూలు, అదేవిధంగా మోడల్ హై స్కూలు, బీడీ కాలేజీలలో వీళ్ళకి పునరావాస కేంద్రాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఎట్టి ఏ ఏ టైంలో కానీ వాళ్ళకి ఎటువంటి నీళ్లు రావడం కానీ ఎటువంటి ముంపు ప్రాంతం వచ్చినప్పుడు ఇబ్బందులకి ఆ షెల్టర్లోకి వస్తే మేము ఉంటాము. అదేవిధంగా ఈ డివిజన్కి సంబంధించినటువంటి కోఆర్డినేటర్లకు కానీ, ప్రెసిడెంట్లకు కానీ, క్లస్టర్లకు కానీ, కార్పొరేటర్స్కి కానీ వాళ్ళు ఏదున్నా కానీ కార్యకర్తలకు తెలియజేసినా కానీ తక్షణమే మేము వచ్చి వాళ్ళ సహ వాళ్ళకి సహాయం చేస్తామని చెప్పని ఎప్పుడు అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ ప్రతి ఇంటికి క్యాన్వాస్ చేయడం జరిగింది. ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ మాకు కాల్ చేయాలి, మాకు వివరణ ఇస్తే మేము వెంటనే అక్కడికి వచ్చి వాళ్ళకి సహాయ చర్యలు చేస్తామని, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ కల్పిస్తామని చెప్పని తెలియజేసుకుంటాం.
Forty eight division Jayalalithaa Nagar ఏటికి దగ్గరలో ఉన్న ఏరియా ఇదంతా. ఎప్పుడు ఏట్లో నీళ్ళు వచ్చినా ఇదంతా ఒక రవంత డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఏ వీళ్ళకి ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. అందుకని నారాయణ సారు కాన్ఫరెన్స్ లో మా అందరికీ, కమిషనర్కి అందరికీ ఎలక్ట్ గా ఉండండి, వాళ్ళని ఎలక్ట్ చేయండి అని చెప్పాడు. ఆ ఉద్దేశంతో మేము వీళ్ళందరినీ ఎలక్ట్ చేసాము. నైట్ మీకు ఏ అవకాశం ఉన్నా గోపికి చెప్పన్నాము. రెండోది వచ్చి జిఎంఎస్ హాస్పిటల్, గుంటబడి, మున్సిపల్ పాత మున్సిపల్ ఆఫీసు, దీంట్లో షెల్టర్లు ఏర్పరిచే విధంగా ఉన్నాయి. వీళ్ళందరినీ జాగ్రత్తగా ఒకవేళ వాటర్ వస్తే ఆడకు పోయి ఉండమని చెప్పాము. వీళ్ళందరినీ ఎలక్ట్ చేసాము. నారాయణ సార్ సలహాల మేర వచ్చి మేము ఇదంతా చేస్తాం.
అందరికి నమస్కారం. ముఖ్యంగా నారాయణ సారు విజయవాడలో అంత బిజీగా ఉన్నా కూడా ఇక్కడ, ఎందుకంటే ఫస్ట్ వార్డులో వెళ్ళండి, అధ్యక్షుడు క్లస్టర్ ఇన్ఛార్జ్ బూత్ కన్వీనర్ ఆధ్వర్యంలో, ప్రతి బూత్ కన్వీనర్ ఆధ్వర్యంలో కానీ అందరూ కలిసి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. మీరు పోయిన రాత్రి రాత్రి వాళ్ళకి ఎక్కడైనా నీళ్లు వచ్చినా కూడా మీరు రాత్రి అయినా జాగారం చేయాలా, అందరూ ప్రజల్లో ఉండాలా. మీరు మీరు నేను బయట ఉన్నాను, మీకు ఒప్పిస్తున్నాను ఈ బాధ్యత. ఈ మీ బూత్ కన్వీనర్ ఇక్కడ ముఖ్యంగా బూత్ కన్వీనర్, బూత్ కన్వీనర్ తర్వాత అధ్యక్షులు, తర్వాత కో కస్టర్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరగాల. జరగాల ఏంటంటే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. నారాయణ సార్ లేకపోయినా కూడా పర్వాలేదు, మా ఆధ్వర్యంలో వాళ్ళకి ఎలాంటి టిఫిన్ కానీ భోజనాలు కానీ అన్ని మేము అరేంజ్మెంట్ చేస్తాం. దాని గురించి ఏం లేదు, మీరు భయపడబడి చిన్న బిడ్డలు ఉండరు, నీళ్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాకపోతే దేవుడి దేవుళ్ళ ఏం పర్వాలేదు, ఎందుకంటే కలెక్టర్ గారు తుఫాన్ హెచ్చరిక కూడా వదిలారు. అందుకోసం నారాయణ సార్ అది కనుక్కొని అక్కడ ఉన్నా కూడా ఫస్ట్ మీరు వెళ్ళండి, ఇలాంటి ప్రాంతాల్లో పొల్లుకట్ట ప్రాంతాల్లో ఏటికి దగ్గరలో ఉండే వాళ్ళకి ఫస్ట్ ఖాళీ చేయండి అని చెప్పారు. మీకు చెప్పే బాధ్యత మాది, మేము చెప్పాము మీ అందరికీ. మీరు రావాలంటే ఒకేసారి వచ్చినా కూడా మీ అందరికి మేము అరేంజ్మెంట్ చేస్తాం. లేకుంటే రాత్రి అయిన సమయంలో కూడా ఒక ఫోన్ కొట్టేయండి, మేము ఎంత రాత్రి అయినా వచ్చి మీకు ఎలా చేర్పించాలో అక్కడ మేము చేర్పిస్తామని మీ ప్రజలందరికీ మేము కోరుకుంటున్నాం.
ఇబ్బంది అయిన యెడల వాళ్ళకి అన్ని అందుబాటులో అన్నీ ఉంటాయి. మా సహాయ సహకారాలు ఉంటాయి చెప్పారు.
ఈరోజు నారాయణ సారు పిలుపు మేరకు, ఆయన సూచన మేరకు ఈరోజు మూడో డివిజను, నాలుగో డివిజను ఈ ఏటికి సంబంధించి పక్కన ఇల్లులు ఆల్రెడీ అంతా గిరిజన కాలనీలు ఉన్నాయి. ఈ ఏరియానంతా కూడా మేము పర్యవేక్షించడం జరిగింది. అదేవిధంగా నీళ్లు ఎక్కువ వదలడం వల్ల ఎక్కువగా ఏమైనా వచ్చి వీళ్ళకి ఇబ్బందులు జరగద్దని ముందస్తుగా వాళ్ళకి వచ్చే సూచనలు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా హెల్త్ వాళ్ళకి బాగా లేకుండా అట్లా ఉంటే మెడిసిన్ కూడా మనం వాళ్ళకి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా చిన్నపిల్లలకి అంటే ఈ వాతావరణం బాగాలేదు కదా, చిన్నపిల్లలకి ఎవరికైనా బాగాలేకుండా ఉంటే వాళ్ళు కూడా మేము పూర్తిగా వాళ్ళకి ఎలాంటి మెడిసిన్ అందించాలి, డాక్టర్ దగ్గర తీసుకోవడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ ఈ వాతావరణం చూస్తుంటే ఈ తుఫాను వల్ల మూడు రోజులు ఇక్కడ ప్రజలకు ఇబ్బంది జరిగేటట్టుగా ఉంది. ఆ దాన్ని ఆ ఆలోచనతోనే మేము ముందుగానే సార్ పిలుపు మేరకు వచ్చి ప్రతి ఒక్క ఏరియాను కూడా మేము అంటే ఏటికి దగ్గరగా ఏటికి ఆనుకొని ఉన్న ఈ గుడిసెలన్నీ కూడా మేము చూడడం జరిగింది. ఇక్కడైతే ఇప్పటి వరకైతే ఎక్కువ ప్రమాద సూచనలు అయితే కనిపించట్లేదు. ఇంకా రాత్రికి ఏమన్నా నీళ్లు ఏమన్నా ఎక్కువ పొంగి పొరలితే అప్పుడు కొంచెం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముందస్తుగా వీళ్ళని అక్కడ మనకి సింహపురి స్కూల్ దగ్గర మనకి ఆ స్కూల్ దగ్గర ఏర్పాటు చేసి వీళ్ళందరికీ వాళ్ళకి వసతి కల్పించి ఇక్కడ ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా అక్కడ చేర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా మేము ఇక్కడ పలకరించి ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయో తెలుసుకోవడానికి డివిజన్ తరపున అందరూ నాయకులు అందరూ మొత్తం వచ్చి ఇక్కడ మేము పర్యవేక్షించడం జరిగింది.
వాళ్ళకన్నా మెడిసిన్స్, ఫుడ్ మెడిసిన్.
ఫుడ్ ఫుడ్ ఏర్పాటు చేస్తాం. వీళ్ళకి ఏదైనా ఇబ్బంది అయితే కదా మొత్తం స్కూల్ దగ్గర ఏర్పాటు చేసి వీళ్ళని కూడా అక్కడికి తీసుకెళ్లి అక్కడ ఈ రెండు రోజులు ఉండించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.